హిందూ బంధువులందరికీ ధీమహి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున vishwavasu నామ సంవత్సరం పంచాంగము, ఆ పంచాంగకర్త శ్రీ శ్రీ సంపత్కుమార krishnamacharya Siddanthi గారి దగ్గరికి మనం రావడం జరిగింది. vishwavasu నామ సంవత్సరంలో జరిగేటువంటి శుభాల గురించి, జరిగేటువంటి రాశులు రాశుల యొక్క అన్ని రాశుల యొక్క కందాయ ఫలాలు, అంతేకాకుండా పరిస్థితులు ఎలా ఉంటాయి, పాడి పంటలు కానీ వర్షాలు కానీ వ్యవసాయం కానీ ఏదైనా కూడా vishwavasu నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి మనము ఈరోజు జనగామలో, జనగామ చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో కూడా ప్రసిద్ధి చెందినటువంటి మన సూర్య సిద్ధాంత ప్రకారం పంచాంగము రచించేటటువంటి పంచాంగకర్త శ్రీ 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 సంపత్కుమార krishnamacharya Siddanthi గారిని కలుసుకోవడం జరుగుతుంది. నమస్కారం గురువుగారు. ఈ రోజున vishwavasu నామ సంవత్సరం గురించి చెప్పండి, అదేవిధంగా అన్ని రాశుల కందయ ఫలాలు, తర్వాత ఈ సంవత్సరంలో జరిగేటువంటి విశేషాలన్నీ కూడా తెలియజేయాల్సిందిగా మనం చేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనాథ సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీవాస్య శ్రీనివాసార్య సూనుం గోవిందదేశికం సంప్రాప్తోభయ వేదాంత సారం సద్గురుమహాశ్రయే. జై శ్రీమన్నారాయణ. మొదటగా Dheemahi Channel మేనేజ్మెంట్ వారికి, ఛానల్ వీక్షించేటువంటి భగవత్ బంధువులందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాభికామనలు, శుభాభినందనలు, శుభాకాంక్షలు. మొదట మనం ఉగాది అనేటువంటిది అందరికీ చాలా విచిత్రమైనటువంటి పండగ అని అనుకుంటారు. కానీ సంవత్సరాది అంటే ఉగాది. ఉగాది అనేటువంటిది సంవత్సర ఆరంభానికి మొదటి దినం, దాన్నే సంవత్సరాది అంటారు. దీన్నే ఉగాది అని కూడా అంటారు. ఇది ఎట్లా నిర్ణయిస్తారు అనేటువంటి విషయాన్ని చూస్తే చైత్రశుద్ధ పాడ్యమి నాడు సంవత్సర ఆరంభ దినము అని బ్రహ్మపురాణం చెప్తారు. బ్రహ్మపురాణంలో దీని గురించి స్పష్టంగా చెప్పబడి ఉంది.
ఈ చైత్రశుద్ధ పౌర్ణమి పాడ్యమి రోజున సంవత్సరాది పండగని ఆచరించాలి. అయితే ఏమేమి ఆచరించాలి ఆ రోజున అనేటువంటిది ఓ పది నియమాలు చెప్పారు. ఇది చాలా వసంతకాలం. ఈ సంవత్సరాది పర్వం అనేటువంటిది మనకి ఇప్పుడు ఆచరిస్తున్నది కాదు. నూట తొంభై ఐదు కోట్ల సంవత్సరాలకి నుంచి కూడా ఈ సంవత్సరాది పండుగని ఆచరించడం అనేటువంటిది మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప సంపద. మరి ఈరోజు చేయవలసిన పనులు ఏమిటి అంటే, మొదటగా ప్రతి గృహంలో ధ్వజారోహణం చేయాలి. ఆ తర్వాత తైలాభ్యంగనం అనేది రెండవది. మూడవది నవవస్త్రధారణ, ఆభరణ ధారణం. నాలుగవది దమనేన బ్రహ్మ పూజనం. ఐదవది సర్వాపశాంతికర మహాశాంతి, అంటే పౌరుష ప్రతిప్రద్వర్తము అంటారన్నమాట. ఆరవది నింబకుసుమ భక్షణం. ఏడవది పంచాంగ ఆరాధన, Panchanga shravanam. ఎనిమిది ప్రపాదాన ప్రారంభం. తొమ్మిది రాజదర్శనం. పది వాసంత నవరాత్ర ఆరంభము అని పది రకాలుగా చేయవలే అనేటువంటిది మనకి సూత్ర నియమం, శాస్త్ర విదితం కూడా. అయితే ఇప్పుడు మనం ఎన్ని రకాలుగా ఆచరిస్తున్నాము ఈ ఉగాదిని, ఈ సంవత్సరాదిని, వాటి గురించి మనం మొదటగా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఈనాటి తరానికి ఉంది. ఇప్పటి మధ్యతరంలో ఉండేవారు పూర్వతరంలో ఉన్నవారిని చూసి వారు కొంత అభ్యాసం చేసి పండుగని ఇలా జరుపుకోవాలి అనేటువంటిది జరుపుతున్నారు. కానీ ఈనాటి కాలంలో ఉండేటువంటి యువతీ యువకులకి ఈ పండగ అంటే విషయం ఏంటో తెలియని పరిస్థితి ఏర్పడింది ఈ కాలంలో. అందుకోసమని మొదటగా దాని గురించి మనం తెలుసుకొని ఈ సంవత్సరాన్ని మనం జరుపుకునే ఆచారంలో దాని యొక్క నియమాలు ఏంటి, దాని యొక్క విశేషాలు ఏంటి అనేటువంటివి మనం పరంపరగా తెలుసుకుంటే బాగుంటుంది అని ధీమహి ఛానల్ వారు చాలా చక్కటి అవకాశాన్ని కల్పించారు. లోకానికంతటికీ క్షేమకరం కావాలి, లోకంలో అందరూ బాగుండాలి, లోకా సంస్థ సుఖినో భవంతు అనేటువంటి ఒక సంకల్పంతో ధీమహి ఛానల్ వారు ఈనాడు ఈ ఉగాది విశేషాన్ని అందరికీ అందించాలి అని సంకల్పించడం చాలా ఆనందదాయకం, ఇది చాలా శుభకరం కూడా. అయితే ప్రతి గృహంలో ధ్వజారోహణం చేయాలి. ఎందుకు చేయాలి ఈ ధ్వజాన్ని అంటే, మనకి ధ్వజాన్ని నిలపడం ద్వారా విజయం కలుగుతుంది. విజయ చిహ్నానికి ప్రతీక ధ్వజం. ప్రతి గృహంలో సంవత్సరాది రోజున ఈ ధ్వజారోహణం కనుక చేసినట్టయితే సంవత్సరం అంతా జయం కలుగుతుంది అని విశ్వాసం. అందుకోసమని ధ్వజారోహణం. ఆ తర్వాత తైలాభ్యంగనం రెండవది. పండగ ఏదైనా ఒక శుభకార్యం చేయాలంటే మొదటగా మనం తలంటు స్నానం చేస్తాం. అలాగా సంవత్సరాది రోజున తైలాభ్యంగ స్నానం అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటిది. మరి తైలాభ్యంగం అంటే ఏమిటి అంటే నువ్వుల నూనెతో తలంటుకొని తలంటు స్నానం సకల శుభకార్యములకు ముందుగా చేసేటువంటి యొక్క విధుల్లో ఒకటి కనుక సంవత్సరంలో మొదటి పండుగ కావున దీన్ని మంగళ స్నానము అని కూడా అంటారన్నమాట. మరీ ముఖ్యమైనటువంటిది. మరి దీనివల్ల మనకి ఏం ఫలితం కలుగుతుంది అంటే తలంటు స్నానం చేయడం వల్ల శరీరంలోని ఇంద్రియములన్నింటికీ కూడా పాటవం కలుగుతుంది. అందువల్ల తై తైలాభ్యంగ స్నానం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి. మూడవది నవవస్త్రాభరణ ధారణం, ఛత్రచామరాది స్వీకరణ అనేది మూడవది. ఈ సంవత్సరాది రోజున తైలాభ్యంగ స్నానం ఆచరించిన తర్వాత నూతన వస్త్రములు ధరించవలె. నూతన వస్త్రములు ధరించిన తర్వాత ఇది వేసవి కాలం కనుక కాస్త చల్లదనం కోసమని ఛత్రము, ఛత్రం అనగా గొడుగు. అలాగే ఇప్పుడంటే ఫ్యాన్లు, ఏసీలు, కూలర్స్ ఉన్నాయి. అవి లేని రోజుల్లో చామరం అని విసనకర్రతో విసురుకునేవారు. అయితే ఈ రోజున కొత్తది గొడుగు, కొత్తది విసనకర్ర, వీటిని తీసుకోవడం వల్ల, వీటిని ధరించడం వల్ల ఏమిటి మనకి కలుగుతుంది ఫలితం అంటే అది మంగళకరాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, ఉత్సాహజనకంగా ఉంటుంది, నేత్రములకి శాంతి ముఖ్యంగా ఉంటుందన్నమాట. ఇది సుఖప్రదాన్ని ఇస్తుంది. అందువల్ల నూతన వస్త్రధారణ చేయాలి, నూతన ఆభరణములు ధరించాలి. అక్కడ నుండి నూతన ఛత్రం, చామరం ఇవి స్వీకరించడం అనేటువంటిది చాలా ఆనందదాయకం, సౌఖ్యప్రదం కూడా. నాలుగవది దమనేన బ్రహ్మ పూజనము అనేది నాలుగవది. ఏమిటి ఈ దమనైన బ్రహ్మ పూజనం? చాలా ఇప్పటి కాలంలో ఎక్కడ మనకు కనిపించదు. దమనేన బ్రహ్మ పూజనం అనగానే అంటే ఈ దమనము అనేటువంటిది చాలా మంచి పరిమళాన్ని ఇచ్చేటువంటి ఒక వృక్షం. ఇది వసంత ఋతువులో అధికంగా లభిస్తుంది, మిగతా ఋతువుల్లో లభించదు, చాలా తక్కువ. కానీ వసంత ఋతువులో బాగా వస్తుంది అనమాట. ఏమిటి దీని ద్వారా అంటే దమనం ద్వారా భగవంతుని అర్చిస్తే మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు భగవంతుడు. అలాగే హృదయమునకు హితకరం అధికం, విషదోషాలని భూతబాధలని తొలగించి, అదే కాకుండా శరీరంలో ఉండే దుర్గంధాన్ని హరించి మనకి ఆరోగ్యంగా ఉంచుతుంది దమనం. ఇది ఈ వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యం నుంచి పదిహేను రోజులు కాలస్వరూపుడైనటువంటి ఒక భగవంతుణ్ణి అర్చిస్తారు దమనం చేత. అందువల్ల ఈనాడు ఆరంభం చేయాలి. తర్వాత సర్వ సర్వాపశాంతికర మహాశాంతి అంటే ఈ రోజున సంవత్సరాది రోజున మహాశాంతి చేయవలే. ఎలా చేస్తారు మహాశాంతి అంటే స్నానం, తైలాభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణ, నూతన ఆభరణం ఇవి ధరించిన తర్వాత భగవంతుడికి దవనముల చేత అర్చించిన తర్వాత భగవంతుడిని దర్శించాలి. ఆయన్ని దర్శించి అర్చించడం, ఆరాధించడం అనేటువంటిది ఒక విధానం. ఆ తర్వాత మన పైన ఉండేటువంటి ఒక పెద్దలని దర్శించడం. ఆ పెద్దలను దర్శించడం వల్ల మనలో ఉండే దుఃఖములన్నీ తొలగి శాంతి కలుగుతుంది. అందుకే ఉగాది రోజున విఘ్నేశ్వర పూజ, ఏ ఏ సాంప్రదాయం వారు ఆ సాంప్రదాయానికి సంబంధించినటువంటి విఘ్నేశ్వర పూజ, లేదా విశ్వక్సేన పూజ, లేదా శ్రీ మహావిష్ణు పూజ, లేదా శివుడి పూజ, లేదా ఇంకా గణపతి పూజ, వారి వారి ఆచారాలను బట్టి భగవంతుని అర్చించాలి. ఆ తర్వాత పెద్దలని దర్శించాలి, పెద్దల ద్వారా ఆశీస్సులు అందుకోవాలి. ఇది శాంతి కలుగుతుంది సంవత్సరం అంతా కూడా. ఆ తర్వాత నింబకుసుమ భక్షణము అని తయారు చేస్తారు. ఇది షడ్రుచుల సమ్మేళనము అంటారన్నమాట. ఈ ఉగాది రోజునే ఎందుకు చేయాలి అంటే, ఈ ఉగాది అనేది ఋతు సంబంధమైన పండుగ కూడా. వేప పువ్వు, బెల్లము, చింతపండు, కొత్త చింతపండు గుజ్జు, మామిడి ముక్కలు, నెయ్యి, ఇవన్నీ కలిపినటువంటి ఒక మిశ్రమము. ఆ గుజ్జుని సేవించడం వల్ల మనలో ఉండేటువంటి అరిష్టములన్నీ కూడా తొలగుతాయి, శరీరంలో ఉండేటువంటి ఒక రోగ బాధలు తొలగుతాయి, ఆరోగ్యం కలుగుతుంది, అదృష్టంతో కూడినటువంటి ఒక సుఖంగా మనల్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇది నింబకుసుమ భక్షణం అనేది అందరికీ ప్రగాఢమైనటువంటి విశ్వాసం అన్నమాట. అది తప్పనిసరిగా సేవించాలి. ఏడవది Panchanga shravanam. ఈ ఉగాది రోజునే Panchanga shravanam ఎందుకు వినాలి, ఎందుకు పంచాంగ శ్రవణము? అందరూ సహజంగా ఏదో ఇది ఏదో ప్రా పంతుళ్ళు వారి వారి అవసరాల కోసం చెప్పుకుంటారులే ఏదో అని కాలంని వెళ్ళబుచ్చడం కాదు. పంచాంగ శ్రవణానికి ఒక ప్రామాణ్యత ఉంది. పంచాంగం వినడం వల్ల వచ్చే వచ్చేటువంటి ఒక ఫలితం ఏంటో మనకి తెలుస్తుంది. ఉగాది రోజున ఉదయం ఇవన్నీ కార్యక్రమాలన్నీ జరిపి మధ్యాహ్న సాయంకాలంలో ఎందు Panchanga shravanam చేయడం అనేటువంటిది ఆచారం. ఇది వార, నక్షత్ర, యోగ, కరణములు, ఈ ఐదు అంగములు కలది పంచాంగం. ఏమొస్తుందయా దీన్ని మనం వింటే, ఏం మనకి లాభం? ఇప్పటి కుర్రకారంతా కూడా ఇలాగే ప్రశ్నిస్తారు. కానీ ఇదేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాద్ హరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ. ఇదేశ్చ శ్రియమాప్నోతి, ఇది సిరి సంపదలనిస్తుంది.
వారాద ఆయుష్యవర్ధనం, వారం వినడం చేత, వారాన్ని పఠించడం చేత ఆయుష్యాన్ని కలిగిస్తుంది. నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని అనుసంధానం చేయడం వల్ల, నక్షత్రాన్ని పఠించడం వల్ల మనకి పాపాన్ని హరింపజేస్తుంది. యోగాద్రోగ నివారణం, ఆ యోగాన్ని పఠించడం చేత, యోగాన్ని శ్రవణం చేయడం చేత మనలో ఉండేటువంటి ఒక రోగ బాధలన్నీ తొలగుతాయి. కరణాత్ కార్యసిద్ధిశ్చ, మనం చేసే పనులలో విజయం కలగాలి, మనం చేసే పనులలో అవన్నీ కూడా చక్కగా జయం పొందాలి అంటే కరణాన్ని వినాలి. ఇలా ఐదు రకాల స్థితిగతులని మనల్ని తయారు చేసి అందులో నుంచి మనకి మంచి ఫలాలను ఇచ్చేటువంటి యొక్క ప్రయోజనాన్ని కలిగించేటువంటిది పంచాంగం. గ్రహమూల ప్రభావం, గ్రహాలుంటాయి, వాటి యొక్క సంవత్సరంలో జరిగే ఫలితాల్ని మనం తెలుసుకుంటాము. వాటిని తెలుసుకుని జాగ్రత్తగా ప్రవర్తిస్తూ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండేటువంటి ఒక జీవితం సుఖస్పదంగా జయప్రదంగా ఉంటుంది. పంచాంగం ఆధారంగా సంవత్సరం పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా కురుస్తాయి, ఎంతమందికి గౌరవం ఉంటుంది, ఎంతమందికి గౌరవం ఉండదు, అవమానాలు ఎలా ఉంటాయి, ఎంతమంది పూజిస్తారు, ఎంతమంది అవమానిస్తారు, సంవత్సరం మొత్తంలో ఆదాయం ఎంత కలుగుతుంది, వ్యయం ఎంత కలుగుతుంది, మధ్యలో ఏమైనా శారీరక బాధలా లేకపోతే ఏమైనా పీడలు ఉంటాయా, తర్వాత గ్రహణాలు ఎప్పుడు పడతాయి, పండుగలు, పర్వాలు, వ్రతాదులు, ముహూర్తాలు ఇవన్నీ కూడా తెలియచెప్పడంలో, మహాఫలాన్ని అందించడంలో పంచాంగం చాలా ప్రమాణం. ఇవన్నీ కూడా మనకి చక్కగా తెలియచెప్పేదే పంచాంగం, మరొకటి ఏది తెలియచెప్పదు. శుభాశుభములు, ఈ అశుభానికైనా శుభానికైనా ఏ కార్యములు ఎప్పుడు ఎలా చేయాలో నిర్ణయించడంలో గొప్ప శక్తివంతమైనటువంటి ఆయుధం, సాధనం పంచాంగం. ఈ Panchanga shravanam చేయడం వల్ల మనకు ఫలం ఏమిటి అంటే, Panchanga shravanam చేయడం వల్ల కాల విశేషాన్ని తెలుసుకోవడం, కాల విషయాన్ని విశేషాన్ని తెలియచెప్పేటువంటి యొక్క పంచాంగం మనం వినడం చేత మనలో సకల కళ్యాణ గుణములని భగవంతుడు అనుగ్రహిస్తాడు, మనకుండే కష్టాల్ని తొలగిస్తాడు, దుస్వప్న దోషములను తొలగిస్తాడు. గంగలో స్నానం చేస్తే ఫలితం ఎంతైతే వస్తుందో ఒకసారి Panchanga shravanam చేయడం వల్ల అంతకంటే గొప్ప ఫలితం వస్తుంది, విశేషమైనటువంటి ఒక పుణ్యఫలాన్ని ఇస్తాడు.
అలాగే ఒకసారి గోవుని దానం చేస్తే మనకి ఎంత ఫలితం కలుగుతుందో సంవత్సరం అంతా కూడా మనకి అంత ఫలాన్ని ఇస్తుంది పంచాంగం. Panchanga shravanam మంచి ఆయుష్యాన్ని వృద్ధి పొందిస్తుంది, చాలా ఉత్తమమైనటువంటి ఒక స్థానంలో నిలబెడుతుంది, మంచి సంతానాన్ని ఇస్తుంది, మంచి సంపదనిస్తుంది, మంచి శుభాల్ని కలిగిస్తుంది. అలాంటి ఈ కర్మ ఆ కర్మ అనేది లేకుండా ఏ కర్మలు ఎలా చేయాలో, ఏ కర్మలని ఎలా ఆచరించాలో తెలియచెప్పేటువంటి గొప్ప సాధనం సమాజంలో ఏదైనా ఉంది అంటే అది ఒక పంచాంగం మాత్రమే. అందుకే మనకి పెద్దలు శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యత అన్నారు. ఇది ఒక చేతిలో ఒక ఆయుధం లాంటి, చేతిలో ఒక భగవంతుడు స్వయంగా తాను మన వెంట ఉన్నట్టుగా మనల్ని తీర్చిదిద్దగలిగేటువంటిది పంచాంగం. ఇక ఎనిమిదవది ప్రపాదానం అని చెప్పారు. ప్రపాదానం అంటే ఏంటో మనకి తెలియదు. ప్రభ అంటే జలము, చలిపందిరి. ప్రభ అనగా జల చలి చలిపందిరి అన్నమాట. ugadhi రోజున చేయవలసినటువంటి ఒక చాలా ప్రత్యేకమైనటువంటి కృత్యం ఇది. ప్రపాదానము అంటే చలివేంద్రము అని అర్థం. ఎవరైనా ఇప్పుడు వేసవి కాలం కనుక దాహార్తులు ఉంటారు, వారికి చక్కటి చల్లటి తీర్థాన్ని, చల్లటి నీటిని ఇచ్చి వారిని ఆ ఎండ ప్రవృత్తిని, ఎండ దాహార్తిని తీర్చడమే ఇది చాలా గొప్పదని ప్రపాదానము అని పేరు. మరి దీన్ని ఇవ్వడం వల్ల మనకేం ఫలితం కలుగుతుంది అంటే, మనలో ఉండేటువంటి ఏదో మనకి తెలిసో తెలియకో, జ్ఞానం చేతనో అజ్ఞానం చేతనో ఎక్కడైనా మనం దోషం చేసినట్టయితే ఆ దోషమంతా కూడా దూస్యతే తూలి రాశివత్ అంటారు. అంటే అగ్నిలో పడినటువంటి యొక్క ప్రత్తి దూది అది ఎట్లాగైతే దహించి వేస్తుందో అలాగా ఈ రోజు నుంచి మనం ఆ మంచి తీర్థాన్ని, చల్లటి తీర్థాన్ని పది మందికి ఇవ్వడం చేత ఆ మనలో ఉండేటువంటి యొక్క దోషములన్నీ కూడా తొలగి చక్కటి పుణ్యాన్ని మనకు అనుగ్రహిస్తుంది. ఇది ఎనిమిదవది. తొమ్మిదవది రాజదర్శనం. అయితే రాజుల్ని దర్శించాలి. రాజదర్శనం అంటే అందరూ మరి అందరికీ రాజు కనిపిస్తాడా అంటే కాలానికి అంతటికీ రాజు భగవంతుడు. ఎందుకంటే కాలస్వరూపుడు నారాయణుడు.
కాలశ్చ, కాలంలో ఉండేటువంటి యొక్క నియమాలకన్నిటికీ కూడా అధిపతి నారాయణుడు. అలాగా ఈ ఉగాది రోజున మన శ్రేయస్సు కోరేవాళ్ళు, మనం బాగుండాలి అని కోరుకునేవారు పెద్దవారు ఎవరైనా వారి దగ్గరికి వెళ్ళి వారిని దర్శించి వారికి నమస్కారం చేయడం, వారి ద్వారా ఆశీర్వాదం పొందడం. అలాగే ఒక ఆలయానికి వెళ్ళడం, ఆలయంలో ఉండేటువంటి యొక్క భగవంతుణ్ణి దర్శించడం, ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం, వారి ద్వారా మనకు ఉండేటువంటి దోషములను తొలగించి మంచి చక్కటి శుభాల్ని కలిగేటటువంటి ప్రార్థన చేసుకోవడం. ఇలా చేయడం ద్వారా మనలో ఉండే అశుభాలన్నీ తొలగుతాయి, సుఖాలు కలుగుతాయి, దుఃఖములు తొలగుతాయి. అందుకే ఆలయానికి వెళ్ళాలి, ఆలయంలో భగవంతుని దర్శించాలి, అక్కడ చేసేటువంటి పంచాంగ పఠనాన్ని శ్రవణం చేయాలి, ఆ తర్వాత పెద్దల ద్వారా ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది తొమ్మిదవది. పదవది వాసంత నవరాత్రి ఆరంభం అని చేస్తారు ఈనాడు. ఈ ఉగాది పండగతో వసంత ఋతువు ఆరంభమవుతుంది. చైత్ర వైశాఖ మాసంలో వసంత ఋతువు అని పేరు. మధుశ్చ మాధవశ్చ అని చెప్తుంది వేదం. ఈ చైత్రమాసం వసంతకాలం కూడా, మధుమాసం అని కూడా నామం. ఋతువు వసంత ఋతువు, కాలము వసంతకాలము. కనుక ఈ వసంతం అనేటువంటిది ఋతురాజము అని పేరు. సంవత్సరమునకు స్వాగతం పలుకుతూ ఉపచారములు జరపడానికి మన పూర్వులు తొమ్మిది రోజులు నిర్దేశించారు. ఒక సంవత్సరం వెళ్ళిపోయి మరొక సంవత్సరం ఆరంభమైన తర్వాత మొదటగా భగవంతుణ్ణి ఆరాధించాలి. అది నవరాత్రులుగా చేయాలి అని తొమ్మిది రోజులు వసంత నవరాత్ర ఆరాధనములు జరపడం వల్ల ఏం లాభం మనకు కలుగుతుంది అని ఒకసారి మనం ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పారు మనకి గ్రంథాధికారులు, ఋషులు. ఈ నవరాత్రులు జరపడం వల్ల మనలో ఉండే అపమృత్యు భయం తొలగుతుంది. ఏం కలుగుతుంది ఇంకా అంటే జ్ఞాన, శక్తి, బల, ఐశ్వర్య, వీర్య, తేజస్సు అనేటువంటి ఒక షడ్గుణములని మనకి భగవంతుడు అనుగ్రహిస్తాడు, కాలపురుషుడైనటువంటి పరమాత్మ. అందువల్ల ఈ తొమ్మిది రోజులు నవరాత్ర ఉత్సవములుగా భగవంతుణ్ణి ఆరాధించడం. మొదటగా ఈ ఉగాది గురించి ఇది విశేషం అన్నమాట.